హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజైతే నేను మా ఆయన పిల్లలతో కలిసి సూర్యనారాయణ స్వామి గుడికి అయితే వెళ్తున్నాము. ఆదివారం కదా, అందులోని మాఘమాసం, అందుకని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. నేనైతే రెడీ అయిపోయాను, ఇంకా మా ఆయన రావాలి. ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేస్తాను. చిన్న పాపనైతే తీసుకెళ్ళట్లేదు, తనకి బాగా జలుబు చేసిందనమాట. ఇంకా తలస్నానం అంతే ఇంకా ఎక్కువ అవుతుందని తనని తీసుకెళ్ళట్లేదు. పెద్ద పాప అయితే రెడీ అయిపోయి ఇంకా పులస చెట్టుకొని ఓ హడావిడి అయితే చేసేస్తుంది. కొత్త బట్టలు వేసుకుంటే అస్సలు పట్టుకోలేమన్నమాట తనని. ఇంక ఈ లోపల మా ఆయన అయితే వచ్చేసాడు. ఇంకా గుడికైతే వెళ్ళిపోతున్నాము. సూర్యనారాయణ స్వామి గు గుళ్ళు అయితే ఎక్కువగా ప్రతి ఊర్లో అయితే ఉండవు కదా, మా ఊర్లో అయితే ఉందండి. అందుకు గుడికైతే వెళ్ళాము. వీడియో తీయడానికి అస్సలు ఖాళీ లేదు అక్కడ. ఫైనల్గా అయితే దర్శనం చేసుకొని వచ్చేసామన్నమాట. తర్వాత మా వీధిలో ఒకరు జార అయితే వేసుకున్నారు. ఈ విధంగా అయితే చేస్తారనమాట. వాకిట్లో సూర్యనారాయణ స్వామి ఫోటో పెట్టి అక్కడ పూజ చేసుకొని అటువైపు వాళ్ళు ఉండి తర్వాత చుట్టుపక్కల వాళ్ళని పిలుచుకుంటారు. పిలుచుకొని గుమ్మడికాయ, కొబ్బరి బొండం వంటివి జారు వేస్తారనమాట. అవి పట్టుకోవాలి. తర్వాత మొక్క అయితే పంచిపెట్టుకుంటారండి, అంతే. Thank you for watching. మీ ఏరియాలో కూడా ఇలా జారు వేసుకుంటారా? అయితే కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.